గోదావరిఖని జవహర్ నగర్ anganwadi కేంద్రంలో anganwadi బడిబాట కార్యక్రమం ఐసిడిఎస్ ప్రాజెక్టు అధికారి సిడిపిఓ స్వరూపారాణి, సెక్టార్ సూపర్వైజర్ షరీన్ల ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలల బడిబాటలను మరిపించే విధంగా anganwadi టీచర్లు, పోషకులు అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులతో ప్లకార్డులను పట్టుకొని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సిడిపిఓ స్వరూపారాణి మాట్లాడుతూ మూడు నుండి ఆరు సంవత్సరాల పిల్లలు anganwadi బడుల్లో చేరి ఆటపాటల ద్వారా విద్యనభ్యసిస్తూ తల్లిదండ్రుల ప్రేమను సైతం మరిపించే విధంగా టీచర్లు విద్యాబోధన చేయడం లక్ష్యంగా పురోగతిలో ఉన్నామన్నారు. ప్రతి నెలా పిల్లల బరువు తీస్తూ వారి ఆరోగ్య స్థితిగతులను తల్లిదండ్రులకు తెలియపరుస్తూ పోషకుల ఆదరాభిమానాలు పొందుతున్నామని అన్నారు. చిన్నపిల్లలకు చదువు పట్ల శ్రద్ధ పెరగడం కోసం బడి అంటే భయపడకుండా సంతోషంగా వచ్చేలా ఆటలు పాటలు, పలు రకాల వస్తువులు, రకరకాల బొమ్మలు వారికి ఇస్తూ అల్పాహారం అందిస్తూ ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తూ మా టీచర్లు, ఆయాలు ఎంతో సహకరిస్తున్నారని ఆనందం వ్యక్తం చేశారు. జవహర్ నగర్ కేంద్రంలోని anganwadi బడిబాట కార్యక్రమంలో బ్యానర్లు టీచర్లు పట్టుకొని ప్లకార్డులు చిన్నారులకు పట్టించి మా బడిలో చేర్పించండి, మీ పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దుకోండి అంటూ ప్రైవేటు బడులకు పంపించకుండా anganwadi కేంద్రాల్లో చేర్పించండి అంటూ నినాదాలు చేస్తూ ప్రభుత్వ బడుల బడిబాటలను మరిపించే విధంగా వీరు చేస్తున్న తీరు పట్ల పలువురు కాలనీవాసులు, మేధావులు, మహిళలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ స్వరూపారాణితో పాటు సూపర్వైజర్ షరీన్, ప్రభుత్వ పాఠశాల ప్రిన్సిపాల్, టీచర్లు, anganwadi టీచర్లు T Bhagyalakshmi, G Sujatha, M Anitha, R Srimala, U Padma, Sunithadevi మరియు హెల్పర్లు, పోషకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఆటపాటల బడి, అంగన్వాడికి దారి, అంగన్వాడికి దారి, అభివృద్ధికి రహదారి. డబ్బులు ఎందుకు దండగా? anganwadi డబ్బులు ఎందుకు దండగా? డబ్బులు ఎందుకు దండగా? anganwadi ఉండగా. డబ్బులు ఎందుకు దండగా? anganwadi ఉండగా. డబ్బులు ఎందుకు?